తిరుమలలో భక్తులు అంగప్రదక్షిణం సేవ ఎలా చేస్తారు? శ్రీవారి ఆలయం లోపల ఆనంద నిలయం చుట్టూ అంగప్రదక్షిణం చేసి సుప్రభాత సేవ తరువాత తెల్లవారుజామున దర్శనం చేసుకునే ఒక ప్రత్యేకమైన పూజా విధానం. దీనినే అంగప్రదక్షిణ సేవ అంటారు. సేవ చేయ విధానం వచ్చి భక్తులు ముందుగా తిరుమల చేరుకొని ఆడవారు అయితే చీరలతో, మగవారు అయితే పంచలతో శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేసి తడిబట్టలతో వైకుంఠం మొదటి క్యూ కాంప్లెక్స్ అయిన స్పెషల్ ఎంట్రీ దర్శనం క్యూ ద్వారా వెళ్లాల్సి ఉంటుంది. ఆ తర్వాత భక్తులను ఆలయం లోపలికి అనుమతిస్తారు. ఆలయం లోపల శ్రీవారి బంగారు వాకిలి ముందు నుంచి సాష్టాంగ నమస్కారం చేసినట్లు పడుకొని శ్రీవారి ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శ్రీవారి హుండీ వరకు చేరుకోవాలి. ఆ తర్వాత సుప్రభాతం అనంతరం భక్తులకు దర్శనం అనుమతిస్తారు. ఈ సేవ పూర్తయిన తర్వాత లడ్డు ప్రసాదాల పంపిణీ జరుగుతుంది. అంగప్రదక్షిణ సేవ ఇంతటితో ముగుస్తుంది. భక్తులకు ముఖ్య గమనిక ఏంటంటే, భక్తులు ముందస్తుగా లక్కీ డిప్ ద్వారా కానీ ఆన్లైన్లో కానీ సేవా టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అనారోగ్యం, గర్భిణీలు, చిన్నపిల్లలు ఈ సేవ చేయకుండా ఉండడం మంచిది. మరిన్ని ఇటువంటి విషయాల కోసం మన Ala tirupathi nagaramlo పేజీని సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి. ఓం నమో వెంకటేశాయ.